సినిమా టికెట్ల సమస్యకు సంబంధించి, సినిమా ఇండస్ట్రీ సమస్యలకు సంబంధించి మాట్లాడేందుకు జగన్తో చిరంజీవి మీట్ అయ్యారు. అదంతా తెలిసిందే. ఆ రోజంతా దాని గురించి అందరూ మాట్లాడుకున్నారు. అయితే చిరంజీవి వారం రోజుల క్రితమే అపాయింట్మెంట్ దొరకడం జరిగింది. చిరంజీవి ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలందరితో దీని గురించి డిస్కస్ చేసి జగన్ అపాయింట్మెంట్ పొందారు. అయితే అపాయింట్మెంట్ వచ్చే విషయం వెనకమాల కూడా ఎంతో కథ నడిచింది. ఆచార్య సినిమా నిర్మాత నిరంజన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన జగన్కు ఎంతో క్లోజ్ పర్సన్స్. సో ఆయన వల్లే అపాయింట్మెంట్ దొరికింది అని చెప్పి ఒక విషయం అయితే ఆఫ్ the రికార్డులో ఎక్కువగా ప్రచారం జరిగింది. బట్ సేమ్ టైం ఏంటంటే చిరంజీవికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఎంతోమంది అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించినప్పటికీ జగన్ మాత్రం మిగతా హీరోలను కాదని చెప్పి చిరంజీవికి అపాయింట్మెంట్ ఇవ్వటం, సమస్యల గురించి చర్చించడం, ఫైనల్గా ఒక సొల్యూషన్ అనేది దీని గురించి ఇస్తాను అని చెప్పి ఆయన మాట ఇవ్వటం, అంతా కూడా ఒక పాజిటివ్ వేలో సొల్యూషన్ దొరుకుతుంది అన్న ఒక చర్చ అయితే ఎక్కువగా ఇప్పుడు జరుగుతూ ఉంది. చిరంజీవి కూడా ఎంతో ఆశాభావాన్ని వ్యక్తం చేశారు, అదంతా తెలిసిందే. అయితే చిరంజీవి కంటే ముందు మోహన్ బాబు జగన్ అపాయింట్మెంట్ కోరారు. ఇండస్ట్రీ సమస్యల గురించి జగన్తో నేరుగా చర్చించేందుకు, తానే ఇండస్ట్రీ పెద్దగా వెళ్లేందుకు కూడా మోహన్ బాబు ప్రయత్నించారు. బట్ మోహన్ బాబు ప్రయత్నాలను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు జగన్. ఎందుకంటే ఇప్పటికే మోహన్ బాబుని వేసుకుని ఇండస్ట్రీలో సమస్యలు జగన్ సృష్టిస్తున్నారు ఒక ప్రచారం అనేది ఎక్కువ జరిగింది. చిరంజీవికి అంతగా వాల్యూ ఇవ్వటం లేదు. సో సేమ్ టైము మోహన్ బాబుని ఎక్కువగా మా అసోసియేషన్ ఎలక్షన్ విషయంలో ఆయన ఎక్కువగా సపోర్ట్ చేయటం, వాళ్ళు గెలుపొందటం, ఇవన్నీ కూడా చిరంజీవికి అపోజ్గా జగన్ చేశారనే చర్చ ఎక్కువగా జరిగింది. సో వీటన్నిటిని రూపుమాపేందుకు జగన్ ఒక మంచి చిరంజీవిని పిలిపించి వాటన్నిటికీ పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. ఇండస్ట్రీ నుంచి ఒక పెద్దగా చిరంజీవిని పిలిపించి ఆయనతో మాట్లాడి మొత్తం ఒక సొల్యూషన్ దిశగా కూడా ఈ అడుగులు వేశారు అని చెప్పేసి అయితే జరిగింది. సేమ్ టైం రాజ్యసభ సీటు అని చెప్పి చిరంజీవికి ఒక ప్రచారం అయితే కల్పించి పవన్ కళ్యాణ్కి టీడీపీకి మధ్య జరుగుతున్న వాళ్ళిద్దరూ కలుస్తారు నెక్స్ట్ ఎలక్షన్కి అనే ఆ ప్రచారాలన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని వాటన్నిటికీ కూడా ఒక పులి స్టాప్ పెట్టే విధంగా జగన్ వ్యవహరించారు అని చెప్పేసి కూడా అందరూ ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. దానికి సంబంధించి ఆ చర్చ తర్వాత జరిగిన అనాలిసిస్లో ఇవన్నీ విషయాలు వస్తూ ఉన్నాయి. ఒక సేమ్ టైం కూడా వర్మ చిరంజీవి కంటే ముందు వెళ్ళి తాను టికెట్ సమస్య గురించి పేర్నానితో చర్చించడం, ఆ రోజల్లా వర్మ పేర్నానికి సంబంధించి జరిగిన మీటింగ్ గురించి ఎక్కువ హడావిడి చేయటం, ఆ తర్వాత వర్మ వచ్చేసిన తర్వాత ఇండస్ట్రీకి దీనివల్ల ఏం ఉపయోగం ఉందనే చర్చ జరగటం, ఆ తర్వాత చిరంజీవి వెళ్ళటం, ఇవన్నీ జరిగిపోయినాయి. కానీ ఓవరాల్గా ఏంటంటే చిరంజీవి వెళ్ళటం వల్లే సమస్యకు పరిష్కారం ఏర్పడింది. వర్మ కేవలం ఒక పబ్లిసిటీ స్టంట్ లాగానే వర్మ వ్యవహరించారు అనే చర్చ అనేది ఇప్పుడు ఎక్కువగా జరుగుతుంది. సో ఆ విషయం మీద వర్మ ఇప్పుడు చాలా హర్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. ఆ తర్వాత వెంటనే చిరంజీవి వెళ్ళొచ్చిన తర్వాత ఏంది చిరంజీవిని పిలిపించడం ఏంటి, చిరంజీవి ఇండస్ట్రీ పెద్దగా వెళ్ళాడు, ఆయన పర్సనల్ కోసం పని వెళ్ళాడు అని చెప్పి తెలిసిన వారి దగ్గర మాట్లాడటం, అంటే తాను వెళ్ళిన మీటింగుకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకుండా కేవలం చిరంజీవిని పిలిపించి జగన్ మాట్లాడటం పట్ల వర్మ కూడా చాలా హర్ట్ అయ్యారు. సో తన్ని ఈ విషయంలో కేవలం తన పర్సనల్ నట్టికుమార్ ఆరోపించినట్టుగా కూడా ఎవరికో కొంతమందికి రాయబారిగా వర్మ వెళ్ళాడనే విషయాన్ని ఎక్కువగా ప్రస్తావించడంతో ఈ విషయంలో చిరంజీవిని ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు, నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అనే బాధ వర్మ తన సన్నిహితుల వద్ద వ్యక్తపరుస్తూ వస్తున్నారు. సో ఇదే విషయాన్ని కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. బట్ ఓవరాల్గా ఏంటంటే ఎవరు వెళ్ళినా ఎవరికి వెళ్ళకపోయినా ఎవరికి ఇంపార్టెన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక సొల్యూషన్ అనేది ఇండస్ట్రీకి టికెట్ల సమస్య విషయంలో కానీ ఈ థియేటర్ల ఆక్యుపెన్సీ విషయంలో కానీ వచ్చే అవకాశం ఉందని చెప్పి కనిపిస్తుంది. నిజానికి ఒక డ్రాఫ్ట్ అనేది క్రియేట్ చేసిన తర్వాత ఇండస్ట్రీ వాళ్ళకి పీపుల్స్ వద్దకు పంపిస్తాము, సో మీరు అందులో ఉన్న మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చేయండి, దాన్ని జీవోగా ఇస్తానని చెప్పేసి ఒక మంచి ఒపీనియన్ కూడా ఒక చాయిస్ కూడా ఇండస్ట్రీ వారికి జగన్ ఇవ్వటం పట్ల అందరూ సంతృప్తిని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. నిజానికి పండగ 3 రోజుల్లోనే ఒక పండగ ఒక గిఫ్ట్ లాగా ఇండస్ట్రీకి జగన్ ఈ జీవోని పాస్ చేస్తారని చెప్పి వినిపించినప్పటికీ కూడా ప్రస్తుతం దీని మీద ఇంకా చర్చ జరగాల్సి ఉంది. ఆ డ్రాఫ్ట్ ఏదో రెడీ అవ్వడానికి టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి మేబీ 1 మంత్ టైం దీని గురించి పట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ 1 మంత్లో కూడా ఒమిక్రాన్ ఎఫెక్ట్ ఉండటం వల్ల సినిమాలు ఫిబ్రవరిలో రిలీజ్ అవ్వాల్సిన సినిమాలన్నీ కూడా ఆల్మోస్ట్ 2 months back వెళ్ళిపోవటం, ఈ ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు సినిమాలు ఏమీ లేకపోవటం, సో డ్రాఫ్ట్ కూడా ఒక రూపొందించేందుకు టైం పడతాం ఇచ్చేది విషయాలన్నీ పరిగణలోకి తీసుకుంటే కనుక ఒక 1 మంత్ పాటు ఈ దీనికి సంబంధించిన హడావిడి మళ్ళీ ఉండే అవకాశం లేదు. మళ్ళీ 1 మంత్ తర్వాత డ్రాఫ్ట్ రెడీ అయితే ఇండస్ట్రీ పర్సన్స్ వద్దకు దాన్ని పంపించి అందులో ఉన్న మార్పులు చేర్పులు ఉంటే వాటిని అందరినీ మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, దాన్ని ఆ తర్వాత జీవోగా పాస్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ ఇంత అంటే ఒక లాంగ్ ప్రాసెస్ ఆల్మోస్ట్ 1 year పాటు ఈ ఇండస్ట్రీ సమస్యలకు సంబంధించిన ప్రాసెస్ అనేది జరుగుతూ వచ్చింది. తాము ఒక విషయాన్ని ఆన్లైన్ టికెటింగ్ విధానాన్ని కోరితే దానికి మళ్ళీ తక్కువ టికెట్ రేట్లను పెట్టి ఒక ఇష్యూ అనేది క్రియేట్ అయిపోయింది. కానీ ఈ లోపు ఎన్నో రూమర్స్ వరకు ప్రభుత్వం పైన ఇండస్ట్రీ తరపు నుంచి కూడా రావడం జరిగింది. ఓటీటీ సంస్థల వద్ద ఏపీ ప్రభుత్వం ఏదో డబ్బుల్ని తీసుకుంది, ఎన్నో కోట్లు తీసుకుంది. సో సినిమా నిర్మాతలను భయపెట్టి థియేటర్లో రిలీజ్ కాకుండా వాళ్ళందరినీ ఓటీటీకి అమ్ముకునేలాగా చేస్తున్నారు. ఇలాంటి రకరకాల, అందులో నిజం ఎంత ఉందో తెలియదు, అబద్ధం ఏంటో తెలియదు, కానీ ఇలాంటి ఊహాగానాలు ఈ మధ్య కాలంలో, ఈ సంవత్సరం మధ్య కాలంలో దాదాపు ఒక 100 వరకు రావడం జరిగింది. జగన్ ప్రభుత్వం కావాలని ప్రభుత్వం మీద కక్ష కట్టిన, సినిమా ఇండస్ట్రీ మీద కక్ష కట్టింది అని చెప్పేసి ఈ రకమైన అభిప్రాయాలన్నీ రావడం జరిగింది. చివరికి చిరంజీవి విషయంలో ఏదైతే చిరంజీవి యొక్క నిరాశకు గురయ్యారు, పదే పదే ప్రభుత్వం వద్దకు విషయాన్ని తీసుకువెళ్ళినా సరే ఆయన మాటకు విలువ లేకుండా చేశారు అని ఒక మాట ఎప్పుడైతే హైలైట్ అయిందో, తమ్మారెడ్డి భరద్వాజ విషయంలో ఒక మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేసి ఇండస్ట్రీ వ్యక్తుల్ని కొంతమంది రాజకీయ నాయకులు కులం పరంగా అలాగే కంటెంట్ల పరంగా కూడా టార్గెట్ చేయడం, కులం పరంగా టార్గెట్ చేయడం, వీటన్నిటి మీద ఒక కౌంటర్ ఇచ్చిన నేపథ్యంలో అదే టైంలో చిరంజీవి మాటకు వాల్యూ లేకుండా ఏపీ ప్రభుత్వం చేసింది అనే విషయం హైలైట్ అవటం, ఆ నెక్స్ట్ రోజే చిరంజీవిని జగన్ అపాయింట్మెంట్ ఇచ్చిన మీదట వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడటం, ఓవరాల్గా ఈ సమస్యలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పడే దిశగా కూడా అడుగులు పడ్డాయని చెప్పుకోవచ్చు. ఒక 1 మంత్లోనే జగన్ చెప్పినట్టుగా కూడా ఒక డ్రాఫ్ట్ అనేది రెడీ అయ్యి దీనికి సంబంధించిన జీవో కూడా పాస్ అయ్యే అవకాశం ఉంది.
నెక్స్ట్ ఏప్రిల్లో ఏదైతే ఒక అనౌన్స్మెంట్ చేశారో ఏప్రిల్ 1 నుంచి కూడా ఆచార్య, సర్కారు వారి పాట, కేజీఎఫ్, మిగతా సినిమాలన్నీ ఏవైతే ఉన్నాయో అలాగే ఆ RRR కూడా అదే నెలలో రిలీజ్ అవుతుంది అంటున్నారు. కాబట్టి ఆ సినిమాలు విడుదల తేదీ ఏదైతే సెట్ అయింది కాబట్టి అవి వచ్చే విడుదలకు ముందే ఈ జీవో అనేది పాస్ అయిపోయి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని చెప్పేసి కూడా ఇప్పుడు అందరూ ఇండస్ట్రీలో ఒక పాజిటివ్ చర్చ అయితే నడుస్తూ ఉంది.